జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఓహో,
దళితుల గోడును వినిపించుకోవాలి, దళితుల గోడును, దళితుల గోడును, దళితుల గోడును వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
వినిపించుకోవాలి, వినిపించుకోవాలి, వినిపించుకోవాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే.
స్పందించాలి, చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
గుడ్లవల్లేరు గ్రామం ఇది, గుడివాడ నియోజకవర్గం. గుడ్లవల్లేరు గ్రామంలో ఇందిరా కాలనీ అనబడుతున్న ప్రాంతం ఇది. ఇక్కడ ఈ గ్రామంలో ఉన్న, ఇందిరా కాలనీలో ఉన్న, గుడ్లవల్లేరు గ్రామంలో ఉన్న ఆడవాళ్ళు చాలామంది నీళ్ల కొరకు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటున్నారు. ఎన్నోసార్లు పంచాయతీ ఆఫీసులో మాకు నీళ్లు రావట్లేదని చెప్పి ఫిర్యాదు చేసినప్పటికీ ఇక్కడ ప్రభుత్వం పట్టించుకొని పరిస్థితులు మనకు కనబడతా ఉంటున్నాయి. అదేమంటే గ్రామ స్థాయి నుంచి మేమేదో పొడి చేస్తున్నాం, మేమేదో చేసేస్తున్నాం అని చెప్పి చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ చూస్తే ప్రజల యొక్క అవస్థ ఎలా ఉందంటే, ఓ పక్కన డ్రైనేజీ, ఇక్కడ వర్షాలు వస్తే కనుక మొత్తం మునిగిపోయి ఇళ్లలోకి వచ్చి నానా ఇబ్బందులు పడుతున్నారు. డ్రైనేజ్ వ్యవస్థ కూడా చాలా అధ్వానంగా ఉంది. రెండోది లైట్లు, అంటే ఇదంతా దళితవాడ కనుక ఇక్కడ ఉన్న ప్రజల్ని పట్టించుకునే పరిస్థితి ఇప్పుడున్న ప్రభుత్వం ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. నిమ్మకి నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్న పరిస్థితులు కనబడతా ఉంటున్నాయి. మా ఇక్కడున్న ప్రజలు ఎలా ఇబ్బంది పడుతున్నారో వారి మాటలోనే మనం తెలుసుకుందాం. వారే మాట్లాడుతూ ఉంటారు స్వయంగా, మీరు వినాలి దయచేసి. ఇది ఈ ఒక గుడ్లవల్లేరు గ్రామానికి సంబంధించింది కాదు, రాష్ట్రంలో ఎక్కడ చూసినా సరే దళిత వాడలు ఇలాగే ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులే అధ్వానంగా కనిపిస్తూ ఉన్నాయి. దళితులు పట్టించుకునే పరిస్థితి ఈ ప్రభుత్వం లేదని తెలియజేస్తున్నాం. మీరు ఒకసారి విందాం. అమ్మ చెప్పండి, ఎంత ఎంతకాలం నుంచి ఇక్కడ పరిస్థితులు ఏంటి? మీరు వాటర్ బిల్లు కడుతున్నారా ఏమిటి అసలు చెప్పండి ఒకసారి, పట్టుకోండి.
కడుతున్నామండి. వాటర్ బిల్లు కడుతున్నాం. జగన్ గారు వచ్చినప్పుడు మేము బిల్లులు కట్టించుకోలేదండి. ఆ బిల్లులు కూడా మొన్న పోయిన సంవత్సరం కట్టించుకున్నారండి. మొత్తం నాలుగు మూడు వేలు దాకా కట్టాము, ఒకసారి కట్టించుకున్నారు. మరి పోయిన వాటర్ రావట్లేదు, మా డ్రైనేజ్ ప్రాబ్లం, మా కరెంట్ ప్రాబ్లం, మరి అది మా బాధలు అయ్యి.
మరి ఇక్కడ ఏంటమ్మా అంద అన్నీ మేము కరెంట్ ఇస్తున్నాము, నీళ్ళు ఇస్తున్నాము, మీకు వాటర్ ట్యాంకులు ఏమైనా వస్తున్నాయా?
రావట్లేదండి.
రావట్లేదండి.
లేదు, వాటర్ ట్యాంక్ కూడా రావట్లా,
లేదు.
రావట్లేదు.
ఏమి లేదు.
లేదు.
ఏంటి మీ సమస్య ఏంటి ఇంకా చెప్పండి.
మంచినీళ్ళు లేవండి మాకు, మంచినీళ్ళు లేవు.
మాకు వాటర్ రావట్లేదండి, మామూలు కరెంట్ లేదు,
చాలా దూ- అక్కడ దాకా వెళ్ళాల్సి
బోరు బాగు
డ్రైనేజీ ప్రాబ్లం,
వస్తుంది.
చేపించాలి, బోరు
మాకు ఈ మూడు ఉన్నాయండి.
ఒకళ్ళు
బోరు బాగు చేపించాలి. వాటర్ ఇళ్ళంటే వెళ్తుంటే మాకు ఇవ్వట్లేదు సరిగ్గా, ఇత్తేస్తున్నారు లేకుంటే లేదు.
మంచినీళ్ళు కూడా ఇవ్వట్లేదు.
పంపు నీళ్ళు లేక ఇబ్బంది పడుతున్నాం.
చాలా మందికి గేదెలు ఉన్నాయి. ఆ గేదెలు ఉండడం వల్ల నీళ్ళ ఇబ్బంది చాలా.
గేదెలు మనుషులకే లేవు, గేదెలకి ఏం పెట్టుకుంటాం మేము?
చిన్న పిల్లలు ఉన్న వాళ్ళేమో అక్కడ దాకా వెళ్ళాల్సి
మనుషులకి
మనుషులకే లేవు నీళ్లు, గేదెలకి ఏం పెట్టుకుంటాం?
వస్తుంది. ఉమ్.
మనుషులకి లేవు, గేదెలకు కూడా నీళ్ళు లేవు.
నీళ్లు లేవు, మేము ఏం చేస్తాం మరి? మాకు వాటర్ రావట్లేదు.
ఏంటమ్మా నువ్వు చెప్పు.
చిన్న పిల్లలు ఉన్నారు, చాలా ఇబ్బంది అయిపోతుంది నీళ్ళకి. అంత దూరం పిల్లల్ని వేసుకుని వెళ్ళాల్సి వస్తుంది.
మీకు ఇంటింటి కనెక్షన్స్ ఉన్నాయి కదా,
ఇంటికాడ కూడా
ఉన్నాయండి,
వాటర్ రావట్లా.
మొన్న ఇచ్చారు, అవి కూడా
మోటార్లు కూడా
బిల్లులు నీళ్ళు రాకపోయినా బిల్లులు కట్టించుకుంటున్నారు.
నీళ్ళు రాకపోయినా బిల్లులు కట్టించుకున్నారు.
ఇంటింటికి పంపు ఉంది.
పూటకి నాలుగు బకెట్లు వస్తాయి, ఏం సరిపోతాయి? ఏం సరిపోతాయి?
నలుగురు ఉండాలి, ఏం
పసిపిల్లలు ఉన్నారు మా ఇంట్లో, పసిపిల్లలు ఏం సరిపోతాయి అసలు?
మేము మొన్న ఒకసారి ఆల్రెడీ వెళ్ళి చెప్పొచ్చాం కాడ,
మన సంతకాలు పెట్టించాము.
ఆల్రెడీ వెళ్ళొచ్చాం మేము మొన్న. ఇప్పుడే రాకపోతే రేపు వేసవకాలం మనకి ఏం నీళ్ళు వస్తాయి, ఏం వాడుకుంటాము? కాలువల్లో కాడ నీళ్ళు లేవు. బట్టలు బట్టలు ఉతుక్కోవాలంటే ఏమి ఉతుక్కుంటాము?
బట్టల సంగతి వండుకుంటానికి లేవు,
అసలు ముందు వాడుకుంటా నీళ్ళు లేవు.
మరే స్నానాలకి లేవు, ఇక్కడ వాడుకుంటానికి ఇంట్లో వంట చేసుకుంటానికి
రెండు బిందులు వస్తుంటే కష్టం అయిపోతుంది నీళ్లు.
చూసారా, మాది మంచి ప్రభుత్వం అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది ప్రజలను ఇబ్బంది పెడుతూ ప్రజల యొక్క ఉసురు పోసుకుంటున్న ప్రభుత్వం ఇది. ఇది ఎలా ఉందో చూడండి. ఇప్పటికైనా సరే ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇక్కడున్న ప్రజలకు మంచినీళ్ళు, డ్రైనేజ్ వ్యవస్థ ఏదైతే ఉందో డ్రైనేజీ, తర్వాత కరెంటు ఏదైతే ఉందో అవన్నీ కూడా సప్లై చేయాలి. వీరి డిమాండ్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ వీళ్ళ వీధుల్లోనే మరి ఈ రోజున వాటర్ రాకపోవటం వల్ల ఒక నిరసన తెలియజేస్తున్నారు. వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, మాకు గనక ఈ రోజు గనక సాయంత్రం సరిగ్గా నీళ్లు రాకపోతే రేపొద్దున మేము రోడ్డు ఎక్కుతాము, పంచాయతీ ఆఫీసును ముట్టడిస్తామని చెప్పి ఇక్కడ ఉన్న బాధితులు చెప్తా ఉంటున్నారు. అదొక వారి మాటలను మనం విందాం. చెప్పండి.
కొంచెం కరెంటు కూడా రాత్రిపూట వర్షాలు వచ్చినప్పుడు ఇబ్బంది పడిపోతాయండి. స్తంభాలు వేయట్లేదు.
ఇళ్ళలోకి వెళ్ళిపోతాయి,
ఏంటమ్మా?
స్తంభాలు లేవండి, కరెంటు చీకటిగా ఉంటాయి, కటికి చీకటిగా ఉంటుంది అటువైపు మొత్తం.
కటికి చీకటి.
వర్షం వస్తే నీళ్లు లోపలికి వచ్చేస్తాయి, పాములు వచ్చేస్తాయి, డ్రైనేజీ నీళ్లు వాన నీళ్లు మొత్తం కలిసిపోతాయి.
ఇళ్ళలోకి వచ్చేస్తే వాష్రూమ్స్ వెళ్ళే
డ్రైనేజీ లేవు ముఖ్యంగా.
బాత్రూమ్ లో కూడా వెళ్ళిపోతాయి నీళ్లు.
లేదయ్యా,
కంప్లైంట్లు ఇచ్చినా లైట్లు పోయినా ఎయిరు సరిగ్గా, మొత్తం చీకటే. కుక్కలు రోడ్ల మీద, పిల్లల్ని చాలా మందిని కరిసినాయి కుక్కలు.
ఏంటమ్మా?
అదండి, మేము పంచాయతీకి వెళ్ళి ఇస్తున్నాం. ఇక్కడ ఎవరికన్నా చెప్పి మేము ఇస్తున్నాం, చెబుతున్నాం లైట్లు వెలుగుతలేదని. వాళ్ళు అసలు పంచాయతీకి వెళ్ళి సంతకం చేసినా కానీ లైట్లు వేస్తలే మాకు.
పంచాయతీలో ఏ మాత్రం
ఆ కాడ ఏ మాత్రం వేస్తలా.
ఏం పేరు మీ పేరేం పేరు?
నా పేరు బెల్లంకొండ వెంకటేశ్వరం.
ఇదిగోండి, ఇది పరిస్థితి. వెంటనే ప్రభుత్వం స్పందించాలి. పంచాయతీరాజ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆ పవన్ పవన్ కళ్యాణ్ దిగి రావాలి. గుడ్లవల్లేరు ఆయన మీడియా ముందుకు వచ్చి ఆ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే సినిమా షూటింగ్లకి వీటికే తన సమయాన్ని వెచ్చిస్తున్నాడు. కానీ గ్రామ స్థాయిలో పంచాయతీ రాజులు, పంచాయతీ పరిధిలో ప్రజలు పడుతున్న ఇక్కట్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఏమాత్రం పట్టించుకోవట్లేదు. వెంటనే ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకుని బాధితులకు న్యాయం చేయవలసిందని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆ, గుడ్లవల్లేరు గ్రామ కమిటీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీ సభ్యులు మేమంతా కలిసి మరి ఈ రోజున ఈ ప్రజా సమస్యలు ఏవైతే ఉన్నాయో మేము తెలుసుకుని వాటిని ప్రభుత్వం దృష్టి తీసుకొస్తున్నాం. తప్పనిసరిగా గ్రామంలో, గుడ్లవల్లేరు గ్రామంలో ఏవైతే ప్రజా సమస్యలు ఉన్నాయో ముందు ముందు పోరాటం చేసి, ప్రజా సమస్యల మీద పోరాటం చేసి వారికి న్యాయం జరిగే వరకు ముందుకు కొనసాగుతామని సెలవిస్తూ ఉన్నాం. Thank you.